ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కొత్త జీవితానికి ఆహ్వానం పలుకు, బంగారం లాంటి మాట చెప్పాలని నేను నీ వద్దకు వచ్చానమ్మా, 2 నిమిషాలు కేటాయించి విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏమిటో, ఆ శుభవార్త ఏమిటో బాబాగారి మాటల ద్వారా తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, రాను రాను నేను ఒంటరిగా మిగిలిపోతున్నాను బాబా, నాకు ఎవ్వరూ లేరు, అసలు నన్ను ఎవరూ కూడా పట్టించుకోవటం లేదు, నాకు చాలా బాధగా ఉంది బాబా. ఎటు చూసినా సరే కష్టాలు బాధలు తప్ప నా జీవితంలో ఏదీ కూడా మంచి రోజు అంటూ వచ్చింది లేదు. ఒకవేళ వచ్చినా కూడా అది ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా ముగిసిపోతుంది. కనీసం కొద్ది రోజులైనా సంతోషంగా గడిపేటటువంటి రోజులు నాకు అసలు ఉండవా బాబా? ఎందుకు నాకు ఇలాంటి కష్టాలను, బాధలను, సమస్యలను రోజు రోజుకి పెంపొందిస్తున్నావే తప్ప అసలు వాటిని నివారించేందుకు ఒక గొప్ప ఉపాయాన్ని కానీ, లేదంటే అందుకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు తండ్రి నాకు చూపించలేకపోతున్నావు అంటూ నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. నేను నీకు తోడుగా ఉన్నాను తల్లి. నేను నీకు తోడుగా ఉండగా మరొకరితో నీకు పని ఏమిటి చెప్పు తల్లి. నీకు కష్టం వచ్చినప్పుడు నాతో చెప్పుకుంటున్నావు కదా, అలాగే నీకు ఏదో ఒక రూపంలో ప్రతి సూచన కూడా నీకు ఇస్తూనే ఉంటున్నాను. నువ్వే గమనించుకోవటం లేదు. అన్నీ కోల్పోయాను బాబా, చివరికి ఇలా ఒంటరిగా మిగిలాను అని బాధపడుతున్నావు చూడు. అలా నువ్వు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీకు తిరిగి లభిస్తాయి తల్లి. అవి ఎంతలా అంటే నువ్వు కోల్పోయిన వాటికి 1000 రెట్లు తిరిగి నీ వద్దకు వచ్చి నిన్ను సంతోషపరిచే మార్గాన్ని చూపిస్తానమ్మా. అలాగే నీకు దూరమైనటువంటి కొన్ని బంధాలు కూడా నీకు దగ్గరవుతాయి తల్లి. నా సమస్యలకు, కష్టాలకు ముగింపు లేదా బాబా అని అడుగుతున్నావు కదమ్మా. ప్రతి దానికి కూడా ముగింపు అనేది ఉంటుంది. అది బాధైనా సంతోషమైనా చివరికి జీవితమైనా సరే ఏదీ కూడా శాశ్వతం కాదు. అందుకు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు తల్లి. ఇన్ని రోజులు నిన్ను నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తులన్నిటినీ కూడా మీ దగ్గర నుండి వాటిని తరిమివేస్తాను. ఇకపైన ఎటువంటి ఆందోళన కానీ నీవు సమస్యలతో బాధపడటం కానీ జరగనే జరగదు తల్లి. అలాగే నీకు ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ ఇంకా ఏవైతే సమస్యలతో బాధపడుతున్నావో వాటన్నిటినీ కూడా నివారించి నీకు నీ కుటుంబానికి సుఖపడే యోగమైతే కలిగిస్తానమ్మా. అందుకు నేనే నీకు స్వయంగా నీ కంటికి కనిపించాలి అని అనుకోవటం అస్సలు అవసరం లేదు. మీరు చింతించిన అవసరం కూడా లేదు తల్లి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమిస్తారో, నా నామాన్ని జపిస్తూ ఉంటారో వారు ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శించుకుంటూనే ఉంటారు. అందువల్ల భయపడవలసిన అవసరం లేదు. అంతా సవ్యంగా జరుగుతుంది తల్లి. నేను ఎక్కడో ఉంటున్నాను కదా, నేను మీ సమస్యలను చూస్తున్నానా లేదా అనే అనుమానం మీకు అస్సలు వద్దమ్మా. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా సజీవంగా మీలోనే ఉంటున్నాను కాబట్టి. నువ్వు మోస్తున్నటువంటి భారాలన్నీ కూడా నాకు అప్పచెప్పావు కదా తల్లి, వాటిని నేను స్వీకరించానమ్మా. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం ఇవ్వాలి కదా, అందుకు కాస్త సమయం పడుతుందమ్మా. నీ జీవితంలో రాబోయేటటువంటి ప్రతి అద్భుతాలను కూడా ఒక్కొక్కటిగా నిన్ను ఆశ్చర్యపడేలా చేస్తానమ్మా. అందుకు కాస్త సమయం పడుతుంది. కానీ నువ్వు నాకు ఆ కాస్త సమయం కూడా ఇవ్వకుండా అంతలోనే నీవు నీ సాయి తండ్రిని తొందర పెడుతూ నీ మనసుని ఆందోళనకు గురి చేసుకోవద్దు తల్లి. నేనెప్పుడూ కూడా నా భక్తుల బాధలను సమస్యలను పట్టించుకోకుండా మీ బాధలను కష్టాలను చూస్తూ నవ్వుకుంటూ ఉండనమ్మా. నా భక్తుల కష్టాలను తొలగించటానికి నేను ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటానమ్మా. గతం ఎలాగో గడిచిపోయింది, ఇక వాటి గురించే ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ కొత్త సంవత్సరం కొత్త ఆశలతో కొత్త ఆలోచనలతో నువ్వు తలపెట్టినటువంటి ప్రతి పని కూడా నీకు సక్సెస్ అవుతుందమ్మా. నువ్వు కోరుకున్నది జరగాలని నేను కూడా నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను తల్లి. మీరు ఈ సంవత్సరం నుంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదాలు అందిస్తున్నాను తల్లి. ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో ఒక అందమైన జ్ఞాపకంలా మిగిలిపోయేలా చేస్తాను. నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. ఈ సంవత్సరంలో నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరే ఎప్పుడూ కూడా నేను నీకు తోడుగా ఉంటానమ్మా. ఈ కొత్త ప్రయాణంలో నువ్వు అనుకున్నటువంటి ప్రతి పనిలోనూ గొప్ప విజయాన్ని నీకు రుచి చూపిస్తాను. బిడ్డ ఆకలి తీర్చడం తల్లికి ఎంత సంతోషంగా ఉంటుందో, అలాగే భక్తుల బాధలు తీర్చడంలో నీ బాబాకి కూడా అంతే సంతోషంగా ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది విషయంలో కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, నిజమే. కానీ నమ్మిన వారిని సాయి తండ్రి తప్పకుండా రక్షిస్తాడు, కాపాడుతాడు అనే విషయం కూడా మీకు తెలుసు కదమ్మా.
భరించలేనంత కష్టం వచ్చినప్పుడు నా కళ్ళల్లోకి చూస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉండు తల్లి. మీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండేలా నేను చేస్తాను. ఇక నువ్వు కోల్పోయినటువంటి బంధంలో కూడా మంచి మార్పు అనేది వస్తుందమ్మా. అతనిని మంచి మార్గంలో నేను నడిపిస్తాను. అతని ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. కొద్దిగా సహనంగా ఉండు తల్లి. నువ్వే ఆశ్చర్యపోయేలా నీ బంధంలో మంచి మార్పును చూస్తావు. అయితే ఒక విషయం మాత్రం నువ్వు గట్టిగా నమ్మాలి. నీకు ఎదురయ్యే సమస్యల శక్తి కన్నా నువ్వు బలంగా నమ్మే నీ బాబా శక్తి అంతకన్నా ఎక్కువ రెట్లు ఉంటుంది అని నువ్వు పరిపూర్ణంగా నమ్మాలి తల్లి. అప్పుడు నువ్వు భయం అనే మాట కూడా నీ మనసులోకి చోటు లేకుండా చెయ్యాలి. వాటిని చూసి నువ్వు ఎక్కడికి కూడా పారిపోవలసిన అవసరం లేదు. నేనున్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదము రానివ్వను తల్లి. నేను మీకు మాట ఇస్తున్నానమ్మా. వెనుక ఎన్నో జన్మలలో నేను మీతోనే ఉన్నాను. ఇక రాబోయే జన్మలలో కూడా నేను మీతోనే ఉంటానమ్మా. మీరు నాకు అప్పగించిన ప్రతి పైసాకు కూడా నేను మీకు లెక్క చెప్పాలి కదా తల్లి. అలాగే నాకు అప్ప చెప్పినటువంటి ప్రతి బిడ్డల యొక్క సమస్యలు కూడా నేను వాటిని పరిపూర్ణంగా నెరవేర్చాలి. నువ్వు అనుకున్నవన్నీ కూడా తలకిందులు అవుతాయి. నేను జీవితంలో పాతాళానికి పడిపోయానే, నాకు ఎలాంటి అవకాశం లేదే అని అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక చిన్న శక్తి నిన్ను కాపాడుతూ ఉంటుంది. అది నువ్వు ప్రార్థించేటటువంటి విధానాన్ని బట్టి ఉంటుందమ్మా. అలాగే నువ్వు నాకు ఇచ్చేటటువంటి బలమైన నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఆ శక్తి నిన్ను సదా కాపాడుతూ ఉంటుంది. నేను నిన్ను నిరాశపరచను బిడ్డ. జీవితం, విధి, ఫలితాలు, పరిస్థితులు, నీ తలరాత, వ్యక్తులు ఇవన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయినప్పటికీ కూడా నేను నీతో ఉన్నాను అని, నీకు తోడుగా ఎప్పుడూ ఉన్నాను అని నీవు అస్సలు అనుకోవద్దమ్మా. నువ్వు అనుకున్నటువంటి ప్రతి పని కూడా విజయం సాధిస్తుంది. వాయిదాలు వేయకుండా ఎప్పుడూ కూడా నీ పనులన్నీ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండు. అప్పుడు నీ మనసుకి, నీ శరీరానికి విశ్రాంతి దొరుకుతుంది తల్లి. ఇక వేటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉంటూ నీ లక్ష్యంపై దృష్టి పెట్టమ్మా. తప్పకుండా నువ్వు విజయ తీరాలు చేరుకుంటావని, చేరుస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. ఒక గొప్ప శుభవార్త కూడా నీకు అందబోతుంది తల్లి. ఆ శుభవార్త విన్న వెంటనే ఆనందంతో గంతులు వేస్తావు. తరువాత నీ సాయి తండ్రి దర్శనానికి కూడా వస్తావు తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండు అనైతే మన బాబాగారు ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మనకి మంచి, మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.